Welcome to Rajaneethi. ఐదేళ్లుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మోడువారింది, ఇప్పుడిప్పుడే చిగురిస్తూ ఉంది. రాష్ట్రంలో మెజారిటీ ప్రజల్లో మంచి రోజులు వస్తాయన్న నమ్మకం ఏర్పడింది. మొత్తం మీద ఒక పాజిటివ్ వాతావరణం నెలకొంటుంది రాష్ట్రం అంతటా కూడా. అయితే ఈ ఇప్పుడిప్పుడే వస్తున్న ఈ చివుళ్లను చిదిమేయటానికి జగన్మోహన్ రెడ్డి గారు డే వన్ నుంచి శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తూనే ఉన్నాడు. గత నలభై ఐదు రోజులుగా రాష్ట్రంలో అరాచకం నడుస్తోందని ఫేక్ ఆరోపణలు చేస్తూ తన పత్రిక ద్వారా ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నాడు. ఫేక్ న్యూస్లే శ్వాసగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మనుగడ సాగిస్తూ ఉంది. తప్పుడు ప్రచారాలు చేయటం, ప్రత్యర్థులపై బురద జల్లటం, వీటన్నిటిలో వీళ్ళు వీళ్ళకి మించిన వాళ్ళు ఎవరు లేరు. మరీ ముఖ్యంగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వీళ్ళు చెలరేగిపోతారు. తన మీడియాతో పాటు తన మోచేతి నీళ్లు తాగే మీడియాలు, సోషల్ మీడియాలు, కొంతమంది ముసుగు మేధావుల సహకారంతో కథలు అల్లేస్తారు, లేని కథలు అల్లేస్తారు. అది అమరావతి మీద కావచ్చు, పోలవరం మీద కావచ్చు, లేదా ముప్పై ఆరు మంది కమ్మ డిఎస్పీలని కావచ్చు, అడ్డగోలుగా ప్రచారం చేస్తారు, ప్రజలను నమ్మిస్తారు. అందులో సక్సెస్ అయ్యారు కాబట్టే రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు. అధికారంలోకి వచ్చాక ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి గారి పాలన చూశాక జనం ఆగ్రహంతో రగిలిపోయి చెప్పుతో కొట్టినట్టు తీర్పిచ్చారు. ఓడిపోయిన తర్వాత జనం మనల్ని ఎందుకు ఇంత దారుణంగా ఓడించారు అనే సమీక్షలు కూడా చేసుకోకుండా రెండో రోజు నుంచే శవరాజకీయాలు మొదలుపెట్టాడు ఈ జగన్మోహన్ రెడ్డి. తాను అధికారంలో ఉండగా వందల హత్యలు జరిగినాయి. ఏనాడు ఆ హత్యల మీద ఆయన స్పందించలేదు. ఏనాడు ప్యాలెస్ దాటి బయటకు వెళ్ళలేదు వాళ్ళని పరామర్శించడానికి, కనీసం ప్రకటన కూడా ఇవ్వలేదు. కానీ అధికారం పోయాక వినుకొండలో వైసీపీ కార్యకర్తల మధ్య మొన్న జరిగిన విషయం అందరికీ తెలిసిందే. పాత కక్షల నేపథ్యంలో ఒక అతన్ని దారుణంగా చంపేశారు. వెంటనే ఆయన బెంగళూరు నుంచి రాబందులాగా వాలిపోయాడు. శవం దొరికిందిగా రాజకీయం మొదలుపెట్టాడు. గతంలో ఇట్లాగే రాష్ట్రాన్ని రగిలించాం కాబట్టి, ప్రజలను తప్పుదోవ పట్టించాం కాబట్టి ఈసారి కూడా అదే మంత్రం పట్టిద్దాం అనుకున్నాడు. అనుకున్నదే తడవగా ప్రెస్ మీట్లు పెట్టాడు, పరామర్శలకు వెళ్ళాడు, చంద్రబాబు ప్రభుత్వం మీద ఆరోపణలు చేశాడు, గవర్నర్ని కలిశాడు. రాష్ట్రం అగ్నిగుండంగా మారిందని, రెడ్ బుక్ బ్లడ్ బుక్ అయిందని వెంటనే రాష్ట్రపతి పాలన పెట్టాలని డిమాండ్ చేశాడు. అంతటితో ఆగల, ఎన్డీఏ కూటమి నలభై ఐదు రోజుల పాలనలో రాష్ట్రంలో ముప్పై ఆరు హత్యలు జరిగాయని ఢిల్లీ వెళ్ళి పార్లమెంటు ముందు ధర్నా ప్లాన్ చేశాడు. నిజానికి కూటమి అధికారంలోకి వచ్చాక జరిగిన రాజకీయ హత్యలు కేవలం ఏడు, అందులోనూ ఐదుగురు టీడీపీ వాళ్లే చనిపోయారు. ఆ ఏడుగురిలో ముప్పై ఆరు మంది హత్యలకు గురైతే అసలు వాళ్ళు ఎవరు, ఏ గ్రామాలకు చెందిన వాళ్ళు వివరాలు చెప్పాలి కదా. జగన్మోహన్ రెడ్డి దగ్గర ఆ వివరాలు లేవు, ఆయన మీడియా దగ్గర కూడా ఆ వివరాలు లేవు.
కానీ ఇవేమీ లేకుండానే బ్లైండ్గా ఢిల్లీలో ధర్నా చేసి దేశవ్యాప్తంగా ఆంధ్ర ఇమేజ్ని దెబ్బతీయాలని చూశాడు. అన్ని పార్టీల వాళ్లకు, నేషనల్ మీడియాకు ఏపీలో అరాచకం జరుగుతుందని చెప్పి అందరి అటెన్షన్ ఏపీ మీద పెట్టాలని, ఏపీ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతీయాలని వ్యూహం పన్నాడు ఇతను. అందుకే పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సమయంలో అసెంబ్లీ సమావేశాలు ఎగ్గొట్టి మరీ ఢిల్లీ వెళ్ళి ధర్నా తలపెట్టాడు. తన పార్టీ ఎంపీలు, ఎమ్మెల్సీలు, ఎమ్మెల్యేలతో పాటు నాయకులందరినీ తీసుకొని వెళ్ళి పార్లమెంటు ముందు ధర్నా చేశాడు. అయితే ఈయన అనుకున్నది ఒకటి, అక్కడ అయింది ఒకటి అన్నట్టుగా jagan dharna అట్టర్ ఫ్లాప్ అయింది. జగన్ అనుకున్న రెండు లక్ష్యాలు నెరవేరలేదు. మొదటి లక్ష్యం ఏంటంటే అన్ని రాజకీయ పక్షాల నాయకుల్ని ధర్నాకు ఆహ్వానించి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం మీద ప్రెజర్ పెంచాలనుకున్నాడు. అక్కడ ఏదో జరిగిపోతుంది అరాచకం అంతా అని నమ్మించాలనుకున్నాడు. కానీ ఈయన పిలుపుకు స్పందించి జాతీయ రాజకీయ పక్షాల నేతలు ఎవరు కూడా రాలేదు. ఈ ధర్నాకి ఎవరు రాలేదు. ముఖ్యంగా ఇండియా కూటమి నుంచి నేతలు వస్తారని ఆయన ఆశించాడు. అయితే ఒక్క అఖిలేష్ యాదవ్ మినహా, సమాజ్వాదీ పార్టీ నాయకుడు అఖిలేష్ యాదవ్ మినహా ఇంకెవరూ హాజరు కాలేదు. ఆయన మాత్రం వచ్చి ధర్నాలో కొంతసేపు కూర్చున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ప్లే చేసిన వీడియోలన్నీ కూడా చూశారు. ఇక ఆ తర్వాత మీడియా అటెన్షను, ఈ మీడియా అటెన్షన్ కూడా దక్కలేదు ఆయనకి. ఎందుకంటే ఇవాళ మీడియా అటెన్షన్ అంతా పార్లమెంటు మీద ఉంది. నిన్నంతా బడ్జెట్ గురించి, ఆ బడ్జెట్లో సింహభాగం బీహారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలకు ఇచ్చారన్న విషయం మీదే మీడియా కథనాలు, చర్చలు నడిపింది. నితీష్ కుమార్, చంద్రబాబు అనుకున్నది సాధించారని ప్రశంసలు కూడా కురిపించింది. ఇవాళేమో బడ్జెట్లో ఇండియా కూటమి రాష్ట్రాలకు అన్యాయం జరిగిందని ప్రతిపక్ష ఎంపీలంతా లోక్సభలో, రాజ్యసభలో గందరగోళం సృష్టించారు. దీంతో మీడియా అంతా ఆ కార్యక్రమాల మీద దృష్టి పెట్టింది. ఆ కార్యక్రమాలను ప్రత్యక్ష ప్రసారాలు చేసింది, కానీ ఇటువైపు పెద్దగా పట్టించుకోలేదు. సో జగన్మోహన్ రెడ్డి ధర్నా మీద అటు జాతీయ పక్షాల నేతలు కానీ ఇటు జాతీయ మీడియా కానీ దృష్టి పెట్టాల. ఫలితంగా ఢిల్లీ ధర్నా డల్ అయిపోయింది. పైగా ఇంకో బంపర్ ఆఫర్ ఏంటంటే ధర్నాలో జగన్ పక్కనే విజయసాయిరెడ్డిని కూర్చోబెట్టుకున్నారు. ఈ ధర్నా శిబిరానికి ఒక ఫర్లాంగ్ దూరంలో విజయసాయిరెడ్డి బాధితుడైన మదన్మోహన్ అనే ఆయన గిరిజన సంఘాలతో ధర్నా చేశాడు. మదన్మోహన్ అంటే ఆయన దేవాదాయ శాఖ ఉద్యోగి, శాంతి భర్త. ఆయన బాధ అయింది. ఆయన తన భార్యకు పుట్టిన బిడ్డకు తండ్రి ఎవరో తేల్చాలి, విజయసాయిరెడ్డికి డిఎన్ఏ టెస్ట్ చేయాలని డిమాండ్ చేస్తూ గిరిజన సంఘాల మద్దతుతో ధర్నాకు దిగాడు. దీంతో జగన్ పరివారం దీని గురించి మీడియా వాళ్ళు అడిగితే ఏం చెప్పాలో అనుకుంటూ ఇరకాటంలో పడింది. మొత్తానికి చంద్రబాబు నాయుడిని ఇబ్బంది పెడదాం అనుకుని ధర్నాకు దిగిన జగన్మోహన్ రెడ్డికి పరిస్థితులు అనుకూలించలేదు. ప్రస్తుతానికి కాలం చంద్రబాబుకు అనుకూలంగా ఉందని జరుగుతున్న పరిణామాలు చూస్తున్న వాళ్ళందరికీ ఎవరికైనా అర్థమవుతుంది. దీన్ని అర్థం చేసుకొని జగన్మోహన్ రెడ్డి కూడా కొంతకాలం మౌనంగా ఉంటే మంచిది. అలా కాకుండా ఎగిరెగిరి పడితే అభాస్ పాలవటం తప్ప ప్రయోజనం లేదు.
Like, share and subscribe to Rajaneethi channel.